మొత్తం తెలంగాణ అమరవీరుల స్తూపం ఉన్న ప్రతి చోటకు పోతాం. సెక్రటేరియట్ ముందు అమరవీరుల స్తూపం, ఈ స్తూపం దగ్గర నుంచి ప్రతి ఊర్లో, పది జిల్లాల, పది పట్టణంల, హైదరాబాద్లోనే వందల స్తూపాలు ఉన్నాయి. బ్రష్ పట్టుకొని పోతాం, స్తూపం ఎక్కుతాం. తెలంగాణలో అమరవీరులైంది తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం బీసీ ఎస్సీ ఎస్టీలేనే ఆడ రాస్తాం అమరవీరుల స్తూపం మీద. ఎందుకంటే చరిత్ర చెప్పాలి. తెలంగాణ అమరవీరుల స్తూపం ఎట్లయితే అది తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ అమరవీరుల స్తూపం అంటారు దాన్ని, తెలంగాణ స్తూపం అనరు. తెలంగాణ స్తూపం అంటే రెడ్డి వెలమ దొరలు కూడా ఆ అమరవీరుల ఖాతాలో ఉండాలి, అందులో లేరు. కాబట్టి అదే తెలంగాణ అమరవీరుల స్తూపం కాదు, అది తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ అమరవీరుల స్తూపంగా నామకరణం చేస్తున్నాం మీ ద్వారా ఈరోజు. ఇది చాలా జాగ్రత్తగా ఈ పాయింట్ని మీరు అంతా అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నా. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వందల వేల అమరవీరుల స్తూపాలు ఉన్నది తెలంగాణ అమరవీరుల స్తూపం కాదు, అది తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ అమరవీరుల స్తూపాలు. కాబట్టి మేము బ్రష్ తీసుకొని తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది బీసీ ఎస్సీ ఎస్టీ అమరవీరులని రాస్తాం దాని మీద, స్తూపాల మీద. ఇది మా ప్రజలకు అర్థం కావాలి. అందుకని మన రక్తంతో, చెమటతో, మా యుద్ధంతో పద్నాలుగేళ్లు రోడ్ల మీద పోరాడిన యుద్ధం ద్వారా వచ్చిన తెలంగాణ రాజ్యం రెడ్డిరావుల పాలైపోయింది. ఇప్పుడు మనం అన్ని పార్టీలలో, అన్ని వేదికల్లో, అన్ని కుల సంఘాల్లో అనేక రకాల డిమాండ్లతో కొన్ని వందల వేల సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాల అజెండాలు అంతే ఉంచుకొని, కానీ ఇక్కడ కామన్ ఎజెండా ఒకటే, తెలంగాణ రాష్ట్రంలో మన బీసీ ఎస్సీ ఎస్టీల రాజ్యం రావాలి.